హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియోలో ఫోటోలతో చేసే వశీకరణం లేదా చేతబడి దీని గురించి చెప్తున్న వీడియో అనేది పూర్తిగా చూడండి. ఎలా అంటే, మీరు ప్రాణం కంటే ఎక్కువ అనుకున్న అమ్మాయి అది లేదా అబ్బాయి, భార్య భర్తల మధ్య సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, నరదిష్టి ఉన్న, ఇంటి దిష్టి ఉన్న, మీపైన ఎవరైనా చేతబడి చేపించినా ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి సంప్రదించండి. కేవలం అంటే కేవలం మూడంటే మూడు రోజుల్లోనే ఈ సమస్యలకు పరిహారం అనేది చూపించడం అనేది జరుగుతుంది. ఇది నేను మాట్లాడుతున్న శ్రీ తిరుపతయ్య గురువుగారు కాశీ నుంచి మాట్లాడుతున్నా. ఇలాంటి ఒక కార్యక్రమం అనేది ఉంటుందని తెలియక జనాలు ఏది నేను ప్రేమించిన అమ్మాయి లేదని సూసైడ్ చేసుకోవడం లేదా చనిపోవడం, ఇలా అనేక అనేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటిది చేయకండి. ఈ నెంబర్ ఉన్న ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒక్కసారి కానీ సంప్రదించారో మీ అన్ని సమస్యలు కటాకచ్చలైపోతాయి. జీవితంలో మీకు ఎదురు దెబ్బ అనేది తగల.